ఫ్రెండ్స్, సాధారణంగా క్రికెటర్లకి గాయం అయింది, అందుకే వాళ్ళు గేమ్ ఆడటం లేదు అని చెప్పేసి మనం వింటూ ఉంటాం. కానీ రిషబ్ పంత్కి నాలుగవ టెస్ట్ మ్యాచ్ మొదటి రోజే క్రిస్ వోక్స్ బౌలింగ్లో తను వేసిన బంతిని రివర్స్ స్వీప్ షాట్ ఆడే ప్రయత్నంలో ఆ బంతిని సరిగ్గా కనెక్ట్ చేయలేకపోయాడు రిషబ్ పంత్. దాంతో ఆ బంతి నేరుగా వచ్చి పాదానికి తగిలింది. అసలు ఎంత బ బలంగా తాకిందంటే ఆ బంతి షూస్ను సాక్స్ తీస్తే ఒక్కసారి ఆ కాలంతా వాచిపోయి, ఆ వాచిపోయిన దాని మీదే మళ్ళీ ఇంజురీ అవ్వటము, అసలు తీవ్రమైన రక్తస్రావం అవ్వటం ఇవన్నీ జరిగాయి. సరే, ఆ తర్వాత ఏం జరిగింది అంటే వెంటనే తను కాలు కూడా కింద పెట్టలేకపోయాడు. వెంటనే తనని గోల్ఫ్కి సంబంధించిన వెహికల్ ఉంటుంది కదా, దానిలో అంబులెన్స్లో పెట్టేసి తనని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. మైదానాన్ని వీడాడు. ప్రతి ఒక్కరు ఏమనుకున్నారంటే ఖచ్చితంగా ఇంకా పాపం ఈ నాలుగవ టెస్ట్ మ్యాచ్కి రిషబ్ పంత్ దూరం అయిపోయాడు. ఎందుకంటే దెబ్బ తగిలిన వెంటనే అసలు పాదం కూడా కింద పెట్టలేని పరిస్థితుల్లో ఉన్నాడు. అలాంటప్పుడు ఏం ఆడతాడు అని చెప్పేసి అందరూ అనుకున్నారు. ఎందుకంటే తను కూడా పాదం పెట్టలేకపోయాడు. అసలు నేను పెట్టలేను, ప్లీజ్ అంబులెన్స్ తీసుకురండి అని చెప్పేసి చెప్పాడు. చాలా బాధపడ్డాడు, ఏడ్చాడు, అంత బాగానే ఉంది. ఒక పక్కన కాలుకి స్కానింగ్ అది తీస్తే ఏమని వచ్చిందంటే ఆ బొటన్ వేలు దగ్గర ఫ్రాక్చర్ అయింది, కాంపౌండ్ ఫ్రాక్చర్ అంటారు అనమాట. ఆ ఫ్రాక్చర్ అయింది. సో తనకి సిక్స్ వీక్స్ బెడ్ రెస్ట్ అని చెప్పారు. బెడ్ రెస్ట్ అని చెప్పిన తర్వాత కూడా మాంచెస్టర్లో సెకండ్ డే కీ team India keeper batsmen Rishabh Pant అద్భుతమైన సాహసం చేశాడు. ఫ్రాక్చర్ అయినప్పటికీ, వాచిపోయినప్పటికీ నొప్పి భరిస్తూనే రెండో రోజు బ్యాటింగ్కు దిగాడు. అయితే అతని తెగువకు మైదానంలో ఉన్న ప్రేక్షకులు, కామెంటేటర్లు, ఆఖరికి ఇంగ్లాండ్ జట్టుకు సంబంధించిన కొంతమంది అభిమానులు కూడా, అంటే ఆ ఆట చూడటానికి వచ్చిన ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్ళు కూడా, అదే ఆటగాళ్ళ అభిమానులు కానీ స్టాండింగ్ ఓవియేషన్ ఇచ్చి అసలు సూపర్ డూపర్గా గౌరవాన్ని చాటుకున్నారు. పంత్ క్రీజ్లోకి అడుగు పెడుతూ ఉండడంతోనే అభిమానులు భారీగా చప్పట్లు కొట్టేశారు. కేకలు వేయటం, కనిపించడం లాంటివి జరిగాయి. అంటే యాక్చువల్లీ అవుట్ అయిన తర్వాత ఒక ఆటగాడు వస్తూ ఉంటాడు కదా, అయితే అందరూ ఏమనుకున్నారంటే రిషబ్ పంత్ బదులు ఎవరో వచ్చుంటారు అనుకున్నారు. కానీ రిషబ్ పంతే అలా కుంటుతూనే పై పైనుంచి కిందకి దిగేటప్పటికి ఫస్ట్ ఎవరికి అర్థం కాల ఏం జరుగుతుంది అనుకున్నారు. కానీ తర్వాత తను ఆడుతున్నాడన్న విషయం తెలిసి అబ్బా అసలు ఈలలు గోలలు ఒక్క దెబ్బకి మ్యాచ్ గెలిస్తే ఒక రకమైన సందడి వస్తుంది చూసారా, ఆ సందడి వచ్చింది. ఇరవై ఏడేళ్ల పంత్ నిర్ణయాత్మకమైన ఈ నాలుగో టెస్ట్ మొదటి రోజు క్రిస్ వోక్స్ వేసిన యార్కర్ లెంత్ డెలివరీని రివర్స్ స్వీప్ చేసే ప్రయత్నంలో పడ్డాడనమాట. అయి అది పడ్డం అంటే తగిలిందనమాట. అయితే బీసీసీఐ ఇప్ప అప్పటికే ఒక ప్రకటనలో పంత్ ఈ టెస్ట్లో మిగిలిన రోజుల్లో వికెట్ కీపింగ్ చేయడని చెప్పడం జరిగింది. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్లో అంటే థర్డ్ మ్యాచ్లో వేలుకి గాయమైంది, అది వేలు కూడా ఫ్రాక్చర్ అయింది. సో ఇన్ని గాయాలు పెట్టుకుని ఇంత అద్భుతంగా, మీకు ఇంకొక విషయం చెప్తాను ఏంటంటే, ఈ కుంటుతూ వచ్చి తను డెబ్బై పరుగుల్లో యాభై ప యాభై పరుగు డెబ్బై బంతుల్లో యాభై పరుగులు చేశాడు. అంటే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఇంతకన్నా అసలు ఏంటండి కావాలి? యాక్చువల్లీ జరిగింది ఏంటంటే, శార్దుల్ ఠాకూర్ ఎనభై ఎనిమిది బంతుల్లో నలభై ఒక్క పరుగులు చేసి కీలకమైన ఇన్నింగ్స్తో తన ప్రశంసలు అందుకున్నాడు. రెండో రోజు ఆట ప్రారంభమైన తర్వాత జోఫ్రా ఆర్చర్ తన మొదటి ఓవర్లోనే జడేజాను ఇరవై పరుగుల వద్ద అవుట్ చేయడంతో ఇంగ్లాండ్కు ఆత్మవిశ్వాసం పెరిగింది. కానీ టా శార్దుల్ ఠాకూర్, సుందర్ ఇద్దరు కలిసి బౌలర్లను ఇంగ్లాండ్ బౌలర్లను సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. బెన్ స్టోక్స్ బౌలింగ్లో టా శార్దుల్ ఠాకూర్ నలభై ఒక్క పరుగుల వద్ద బెన్ డకెట్కు స్లిప్లో క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఈ పార్ట్నర్షిప్ విడిపోయిన తర్వాత పంత్ క్రీజ్లోకి వచ్చాడు. వర్షం కారణంగా ముందుగానే షెడ్యూల్ చేసిన సమయం కంటే పది నిమిషాల ముందే రెండో రోజు భోజన విరామాన్ని ప్రకటించారు. భోజన విరామం ప్రకటించే సమయానికి భారత్ ఆరు వికెట్లు కోల్పోయి మూడు వందల ఇరవై ఒక్క పరుగులు చేసింది. పంత్ డెబ్బై బంతుల్లో యాభై పరుగులు చేశాడు. చేసే ఆ తర్వాత తను అవుట్ అవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, మనందరికీ ఎప్పుడైతే రిషబ్ పంత్కి ఇంత తీవ్రమైన గాయమైందో రెండు ప్రశ్నలు అయితే ఖచ్చితంగా వస్తాయి. బై రన్నర్ని ఎందుకు పెట్టలేదు, కంకాషన్ సబ్స్టిట్యూట్ని ఎందుకు చేయలేదు అని. ఈ రెండు విషయాలు మనకి చాలా అనుమానం తెప్పిస్తాయి. ఎందుకంటే బై రన్నర్ అంటే ఏంటంటే మామూలుగా బ్యాట్స్మెన్ క్రీజ్లో ఉన్న బ్యాట్స్మెన్ అంటే స్ట్రైక్లో ఉన్న బ్యాట్స్మెన్ షాట్ మాత్రమే ఆడతాడు. సింగిల్స్ కానీ క్విక్ డబుల్స్ కానీ తీయాలంటే ఇంకొక బ్యాట్స్మెన్ బై రన్నర్ ఉంటాడనమాట. అంటే పరుగులు తీయలేని క్రమంలో బై రన్నర్ వస్తాడు అక్కడికి. అయితే అది పెట్టొచ్చు కదా రిషబ్ పంత్కి, ఎందుకంటే మైదానంలోనే గాయం జరిగింది కదా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అది ఎప్పుడో దాదాపుగా రెండు వేల పదిహేను ఆ టైంలోనే ఆ రూల్ని ఐసీసీ తీసేసింది. ఎందుకనంటే చాలా మిస్యూజ్ చేస్తున్నారు ఆ ఒక్క రూల్ వల్ల. అలా రూల్ ఎందుకు మిస్యూజ్ చేస్తున్నారంటే చాలామంది మాకు మేము పరిగెట్టలేము అని చెప్పేసి వాళ్ళు ఫిజికల్గా ఫిట్గా ఉన్నప్పటికీ కొంతవరకు అక్కడ లోపల ఇంటర్నల్గా ఏవో కొద్దిగా మోసాలు జరుగుతుండడం వల్ల పరిగెత్తే స్టెబిలిటీ ఉన్నప్పటికీ కూడా వేరే వాళ్ళైతే బాగా త్వరగా వేగంగా పరుగులు తీస్తారు అని చెప్పేసి ఆ రకంగా వాళ్ళు ఆ రూల్ని మిస్యూజ్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ రోహిత్ శర్మని విరాట్ కోహ్లీని తీసుకుందాం. విరాట్ కోహ్లీ చాలా వేగంగా పరిగెడతాడు, కానీ రోహిత్ శర్మ పరిగెట్టలేడు. అలాంటప్పుడు ఏం చేస్తున్నారంటే కొంతమంది రోహిత్ శర్మ గాయం అని చెప్పేసి విరాట్ కోహ్లీ ఇలాంటి వాళ్ళని దించి బై రన్నర్గా పెడుతున్నారు. కానీ అక్కడ రోహిత్ శర్మ గాయం అవ్వట్లేదు. నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, కానీ జరుగుతున్న పరిస్థితులు ఇవన్నమాట. అయితే ఆ రూల్ని తీస్తారు. కంకాషన్ సబ్స్టిట్యూట్ ఏమైందని మీరు అడగవచ్చు. కంకాషన్ సబ్స్టిట్యూట్ ఏంటంటే తలకు గాయం అయితే తప్ప కంకాషన్ సబ్స్టిట్యూట్ రూల్ అనేది అమల్లోకి రాదు.
తలకు గాయమయ్యి తీవ్రంగా ఆ ఆటగాడు ఆడలేని పరిస్థితుల్లో ఉంటే ఆ ఆటగాడి బదులు ఇంకొక ఆటగాడిని రీప్లేస్ చేసుకోవచ్చు. అతను బౌలింగ్, బ్యాటింగ్, వికెట్ కీపింగ్ ఏదైనా చేయొచ్చు. అది రూల్. అయితే ఈ రూల్ని పూర్తిగా తప్పుపట్టాడు మైఖేల్ వాన్, ఇంగ్లాండ్ సంబంధించిన మాజీ ఆటగాడు, ఇప్పుడు ప్రస్తుతం కామెంటేటర్ ఉన్నాడు కదా. ఏమన్నాడంటే, మైదానంలోనే అంత పెద్ద గాయం జరిగింది ఆ ఆటగాడికి, పంత్కి. సో అలాంటప్పుడు ఐసీసీ కొన్ని రూల్స్ని సవరించాలి. ఇలాగ కొంచెం కంకాషన్ సబ్స్టిట్యూట్ని కానీ లేకపోతే వేరే ఏదైనా రూల్ని తీసుకురావాలి. అఫ్ కోర్స్ ఆ రూల్ని మిస్యూజ్ చేసిన వాళ్ళు ఉండి ఉండొచ్చు, కానీ ఈ రకంగా మైదానంలోనే ఇంత తీవ్రంగా గాయపడిన ఆటగాడికి ఖచ్చితంగా ఐసీసీ వాళ్ళు ఏదో ఒక రకంగా ఈ రూల్ని కొంతవరకు సవరించి కొంచెం అడ్వాంటేజ్ అయితే ఇవ్వాలి అనడం జరిగిందనమాట. అయితే నిజం చెప్పాలంటే team India wicket keeper Rishabh Pant అయితే చక్కగా డెబ్బై ఐదు బంతుల్లో మూడు ఫోర్లు రెండు సిక్స్లతో హాఫ్ సెంచరీ చేశాడు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే రిషబ్ పంత్ క్రీజ్లోకి వచ్చాడు, కానీ కేవలం తను బౌండరీస్ సిక్స్లకే పరిమితం అయిపోయాడు అనమాట. అంటే ఒంటి కాలుతో పాపం పరిగెత్తలేని పరిస్థితిలో ఉన్నాడు. అయితే ఇక రిషబ్ పంత్ని చూసి ప్రతి ఒక్కరూ అక్కడ చాలా ఎగ్జైట్ అయిపోయారు. వేలికి ఫ్రాక్చర్ అయిపోయింది. అయితే మీరు అడగొచ్చు, మరి బీసీసీఐ వాళ్ళు ఎలా ఒప్పుకున్నారు? నిర్ణయాత్మకమైన మ్యాచ్ కాబట్టి ఖచ్చితంగా ఈ మ్యాచ్ గెలవాలి కాబట్టి రిషబ్ పంత్ గంభీర్తో పాటుగా అక్కడున్న ఫి ఫిజియోలని అలాగే బీసీసీఐ అధికారులను కూడా రిక్వెస్ట్ చేయడం జరిగిందంట. అంటే నేను కేవలం బౌండరీలు మాత్రమే కొడతాను, సిక్స్లు మాత్రమే కొడతాను, ఫోర్లు మాత్రమే కొడతాను, దయచేసి అలౌ చేయండి. ఒకవేళ నేను ఆడలేని పరిస్థితిలో ఉన్నప్పుడు నేను వెనక్కి వచ్చేస్తాను, ప్లీజ్ ఆ అవకాశం ఇవ్వండి అని చెప్తే దానికి ఓకే అన్నారట. నిజంగా ఇంత గొప్ప ఆటగాడిని మనం చాలా అరుదుగా చూస్తుంటాం, మొండిఘటం అనమాట ఒక్క మాటలో చెప్పాలంటే. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.